Tollywood star hero Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తన మంచి మనసును మరోసారి చాటుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలు వరదతో ముంచెత్తిన విషయం తెలిసిందే. ఇకపోతే తెలుగు రాష్ట్రాలు కలిపి ఆయన 2 కోట్లు విరాళంగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్కి పంచాయతీలకు 4 కోట్లు ఎక్స్ట్రాగా ప్రకటించిన విషయం తెలిసిందే. మొత్తంగా పవన్ కళ్యాణ్ గారు ఇరు తెలుగు రాష్ట్రాలు కలిపికి తన వ్యక్తిగతంగా 6 కోట్లు భారీ మొత్తాన్ని విరాళంగా ప్రకటించిన విషయం విదితమే. అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా మరియు పంచాయతీరాజ్ మంత్రిగా రాష్ట్రంలోని ప్రతి వరద ప్రభావిత ప్రాంతం వద్ద సహాయ చర్యలను పర్యవేక్షిస్తుండటంతో పాటు ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే పవన్ ప్రకటించిన ఈ డబ్బులు కనీసం పారిశుద్ధ్య పనులకైనా పనికొస్తే ప్రభుత్వంపై భారం తగ్గుతుందని భావిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ గారు వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు మరో భారీ సాయం చేయనున్నారట. దీంతో దండం పెట్టేస్తున్నారట వరద బాధితులు. దాని ప్రకారం పవన్ కళ్యాణ్ గారు నిత్యావసర సరుకులు కూడా ఉచితంగా పంపిణీ చేయనున్నారట పవన్ కళ్యాణ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఈ విధంగా ప్రభావంతో కొన్ని ఖాళీలు నీట మునగా వేలాది ఎకరాల్లో పంట వరద పాలైన విషయం తెలిసిందే. ఈ మేరకు సమాచారం అందుకున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సోమవారం హైదరాబాద్ నుంచి రాజమహేంద్రం విమానాశ్రయానికి వచ్చి అక్కడి నుంచి నేరుగా గొల్లప్రోలు జగనన్న కాలనీకి చేరుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. అక్కడ పిఠాపురం మాజీ ఎమ్మెల్యేలందరూ వాళ్ళకి స్వాగతం పలికారు.